నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రంగారెడ్డి జిల్లా పరిధిలోని కొండాపూర్ వైద్యశాల అంటే ఎంతో పేరు ప్రఖ్యాతలు ఉన్నప్పటికీ ఈ కొండాపూర్ ప్రభుత్వ వైద్యశాలలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్న చందంగా దర్శనమిస్తున్నాయి. ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు నిరంతరం రోగులతో కలకల్లాడే ఈ ఆసుపత్రిలో ఆడవారికి సైతం కాలకృత్యాలు తీర్చుకునేందుకు మూత్రశాలలు, బాత్రూమ్ సరిగ్గా లేకపోవడం, చూడడానికి అందవికారంగా ఉండడం, బాత్రూంలో చూసిన వారు వామిటింగ్ చేసుకునే పద్ధతులు దర్శనమిస్తున్నాయి. లోపల ఉన్నటువంటి బాత్రూమ్ ఎలా ఉంటే ఆసుపత్రి ఆవరణంలో బయట పక్క ఉన్నటువంటి పబ్లిక్ టాయిలెట్స్ చూడడానికి దరిద్రంగా ఉన్నాయి. వాటిని ఉపయోగించక చాలా రోజులుగా అవుతున్నప్పటికీ వాటిని పట్టించుకునే శుభ్రం చేసే నాథుడు కరువయ్యాడు. దీనివల్ల రోగులకి ఆడికి వచ్చేటటువంటి ప్రజానీకానికి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. పేరుకే పరిశుభ్రమైన ఆసుపత్రిగా పేరుగాంచినటువంటి కొండాపూర్ ప్రభుత్వ వైద్యశాల సమస్యలకు సుడిగుండంగా మా నిలయంగా మారినటువంటి పద్ధతి కనబడుతుంది. ఒక పక్క ఆసుపత్రిలో రోగులు ఎక్కువైనప్పటికీ సమయపాలన పాటించని సిబ్బంది ఉంటే మరోపక్క వచ్చిన రోగులతో మర్యాదగా నడుచుకునే పద్ధతి లేకుండా పోయింది. పట్టించుకునే నాదుడే కరువేరని ప్రజలు వాపోతున్నారు.
ఇంకా ఉన్నదా? మనం చూపెడతా. ప్లస్ ఎందుకు లేదమ్మా? ఎవరు చెప్పింది ప్లస్ లేదా? ఒక లాస్ట్ దాకా అక్కడికి ఇక్కడ ఇక్కడ దాకా ఇక్కడ రండి అమ్మా.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.